సమాజంలో వ్యభిచారిణీలకు గౌరవం లభించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని district legal service authority secretary Venkatesh అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో స్వామి మహిళా సంఘం ఆధ్వర్యంలో డిస్టిక్ లెవెల్ అడ్వకసీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు శాఖలకు చెందిన అధికారులు పలు అంశాలపై అవగాహన కల్పించారు. District legal service authority secretary Venkatesh ముఖ్య అతిథిగా హాజరై పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఉచిత న్యాయం అందించేలా చట్టం రూపొందించబడిందని, ఈ చట్టం అమలు కాకపోవడంతో లీగల్ సర్వీస్ అథారిటీని రూపొందించిందని వెంకటేష్ అన్నారు. ప్రతి ఒక్కరూ లీగల్ సర్వీస్ అథారిటీని వినియోగించుకోవాలని సూచించారు. సెక్స్ వర్కర్లు సమాజంలో నిర్భయంగా జీవించే హక్కు ఉందన్నారు. పని మానేసి ఉంటే ఉపాధి కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని తెలిపారు. వ్యభిచారం చేస్తుండగా పట్టుబడితే పోలీసులకు అరెస్టు చేసే హక్కు లేదన్నారు. వ్యభిచారిణీలు పట్టుబడితే వార్తల్లో వెయ్యరాదని గోప్యంగా ఉంచేలా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులదేనని చెప్పారు. సెక్స్ వర్కర్లు, ట్రాన్స్ జెండర్లకు ఉపాధి కల్పించేందుకు లీగల్ సర్వీస్ అథారిటీ సిద్ధంగా ఉందన్నారు. మహిళలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సఖీ సెంటర్లను వినియోగించుకోవాలని సూచించారు. ఆపదలో ఉన్న మహిళలతో ఆప్యాయంగా మాట్లాడాలని, తద్వారా వారి బాధ సగం తగ్గిపోతుందని చెప్పారు. ఈ సమావేశంలో district legal service authority secretary వెంకటేష్తో పాటు వివిధ శాఖల అధికారులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
Women and child welfare department నుండి మేము గత కొంతకాలంగా వనితా మైత్రి ఆర్గనైజేషన్తో కలిసి పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. దానిలో ముఖ్యంగా ఎవరైతే transgender persons and female sex workers ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకందరికీ కూడా ఈ సొసైటీలో గౌరవప్రదంగా బతకడానికి అవసరమైన అన్ని రకాల సదుపాయాలు, అలానే ఒక ఐడెంటిటీ కోసం అని చెప్పేసి వాళ్ళతో కలిసి పనిచేయడం అనేది జరుగుతుంది. కొంచెం సొసైటీకి దూరంగా ఉంటున్న కమ్యూనిటీ కొంతమంది ఉంటారు. అందులో ఒకరు ట్రాన్స్జెండర్ పర్సన్స్ కానీ, తర్వాత సెక్స్ వర్క్లో ఎవరైతే కొనసాగుతున్నారో వాళ్ళు, అంటే వాళ్ళ మీద సమాజంలో మనం ఎంత లేదనుకున్నా కొంత స్టిగ్మా అనేది ఉంటుంది. అంటే ఒక అసమానత అనొచ్చు దాన్ని, అంటే దూరంగా పెట్టాలి, వాళ్ళతో మనం కలవలేము, వాళ్ళు చాలా సపరేట్ ఇలాంటి దానిలో. అలాంటప్పుడు ఈ కరోనా సిచ్యువేషన్లో వాళ్ళు రకరకాల సమస్యలు ఎదుర్కొన్న దానిలో విజయ వాళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళ కోసం పనిచేయడం అనేది జరిగింది. దానిలో చాలా రకాల వాళ్ళకి సపోర్ట్ ఫైనాన్షియల్గా కానివ్వండి, ఒక డ్రై రేషన్ అందించే దానిలో కానివ్వండి చేయడం అనేది జరిగింది.
కానీ మనము కోర్టుకు వెళ్ళాలంటే డబ్బులు ఉన్న వాళ్ళే వెళ్తూ ఉండే, ధనికులు వెళ్తూ ఉండే, డబ్బు ఉన్న వాళ్ళు. డబ్బులు లేని వాళ్ళు కోర్టులోనే కేసు అయితే కోర్టులోనే ఇయర్స్ టుగెదర్ జైల్లోనే మగ్గిపోతూ ఉండింది.
సెటిల్మెంట్ బిఫోర్ లోక్ అదాలత్, తర్వాత ఫ్రీ లీగల్ ఎయిడ్. దాని ప్రకారం నైన్టీన్ ఎయిటీ సెవెన్ వచ్చిన తర్వాత కూడా అప్ప యాక్ట్ వచ్చిన తర్వాత కూడా ఇంప్లిమెంట్ కాలేదు. తర్వాత నైన్టీన్ నైంటీ టూలో మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో మళ్ళీ గైడ్లైన్స్ ఇచ్చిన తర్వాత ఎఫెక్టివ్గా స్టార్ట్ పనిచేయడం జరిగింది. ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వచ్చిన తర్వాత దానిలో కొన్ని నామ్స్ అండ్ రూల్స్ ఫ్రేమ్ చేశారు, ఎవరికి న్యాయం ఇవ్వచ్చు, తర్వాత డిఎల్ఎస్సి ఏమేమి చేయొచ్చు. కొన్ని she teams ఉన్నాయి, తర్వాత సఖీ సెంటర్స్ ఉన్నాయి. విక్టిమ్స్ వచ్చినప్పుడు మనము వాళ్ళకి ఫస్ట్ ఏం చేయాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళతోటి కాస్త ఫ్రెండ్లీగా మాట్లాడితే వాళ్ళకున్న ప్రాబ్లం అనేది సగం తగ్గిపోతుంది. అసలు వాళ్ళ ఇష్యూస్ కంప్లీట్ సాల్వ్ కాకపోయినా కనీసం ఫ్రెండ్లీగా మాట్లాడగలిగితే వాళ్ళు, ఇప్పుడు మనం డాక్టర్ దగ్గర పోతే పేషెంట్ డాక్టర్ నవ్వుతూ మంచిగా మాట్లాడితే మనకు సగం జబ్బు తగ్గుద్ది అన్నట్టుగా.